n convention కూల్చివేత నాగార్జునకు నరకం. ఇదే నిన్నటి నుంచి మొత్తం అన్ని మీడియాల్లో కనిపిస్తుంది. అసలు n convention ఏంటి, నాగార్జున ఏంటి, సమంత ఏంటి, కేటీఆర్ ఏంటి, రఘునందన్ గారు ఏం చెప్తున్నారు, అసలు ఈ కూల్చివేత వెనకాల ఉన్న ఉద్దేశం ఏంటి, వీటన్నిటి గురించి సమగ్రమైన వీడియో మన వాహిని ఇవ్వబోతుంది. వీడియో పూర్తిగా చూడండి, వాస్తవాలను మాత్రమే చెప్పడానికి మన Vahini media. మనకి రెండు వేల పద్నాలుగులో సుప్రీంకోర్టు ఇచ్చిన జీవో ప్రకారం హైదరాబాద్ని ప్రొటెక్ట్ చేసుకోవాలంటే, రక్షించుకోవాలి అంటే చెరువున్న చోట ఇల్లు కట్టినా లేకపోతే వ్యాపార సంస్థలు కట్టినా ఆ నీళ్లు నిలవలసిన ప్రదేశంలో అక్కడ కట్టడం వల్ల ఆ నీళ్లు ఎటుపోవాలో తెలియక సిటీ మీద పడి పూర్తిగా వరదలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి పెరుగుతున్న సిటీ దృష్ట్యా, అంటే ఇక్కడికి పది సంవత్సరాల క్రితమే కోర్టు స్పష్టమైన ఆదేశాలు ఇచ్చింది. ఫుల్ ట్యాంక్ అంటే ఎఫ్టిఎల్ ఫుల్ ట్యాంక్, ఆ ఎక్కడైతే చెరువు ఉందో ఆ నీటి సామర్థ్యం పూర్తిగా వచ్చేంతవరకు ఏ కట్టడం ఉండా కూల్చివేయాలి అని. అలాగే దాని నుంచి ఒక పది మీటర్లు లేదా పదిహేను మీటర్లు బఫర్ జోన్, అంటే చెరువు నిండి పొంగినప్పుడు కూడా అక్కడున్న ఆవాసాలకి నివాసాలకి ఎటువంటి ఇబ్బంది కలగకూడదని బఫర్ జోన్ కూడా కొంత నిర్ణయించి పెట్టడం జరిగింది. ఈ జీవో ఎప్పుడో రెండు వేల పద్నాలుగులో వచ్చినా ఇప్పటి వరకు రెండు సంవత్సరాల పాటు, అంటే రెండు టర్మ్స్ పది సంవత్సరాల పాటు మున్సిపల్ మినిస్టర్గా ఉన్న కేటీఆర్ ఎటువంటి చర్య తీసుకోలేక వెనకాలే ఇప్పుడు చర్చ స్టార్ట్ అయింది. సరే, ఇప్పుడైతే ఏమైంది, ఆ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సపోర్ట్ చేశారు కాబట్టి వాళ్ళు వీళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ చేయకపోతే వీళ్ళు పడగొడుతున్నారు, వీళ్ళకి కూడా సపోర్ట్ చేస్తే ఇది పెద్ద ఉంటుందా, ఎన్ని రోజులు ఉంటుంది ఈ ఈ హడావుడి, ఈ హైడ్రా హడావుడి ఎన్ని రోజులు, ఈ హైడ్రామా ఎన్ని రోజులు, ప్రతి సామాన్యుడికి వచ్చే ప్రశ్న. ఇక్కడ మనం పాజిటివ్గా ఆలోచించి కొన్ని విషయాలు తెలిస్తే ఇప్పటివరకు ఎవరైతే సెలబ్రిటీసు, గొప్ప గొప్ప వాళ్ళు అనుకుంటున్న వాళ్ళు రాజకీయ నాయకులను అడ్డం పెట్టుకొని ఎంతగా దోచుకుంటున్నారో స్పష్టంగా ప్రజలకు తెలిసే అవకాశం వచ్చింది. ఎందుకంటే చాలామందికి మనకు తెలిసిందే, మనకు వెర్రి, మన హీరోలంటే వాళ్ళు నిజంగా సాక్షాత్ దేవుళ్ళు, సమాజం కోసం పుట్టారు, సమాజం కోసమే బతుకుతున్నారు అనుకుంటారు కదా. మీకు విషయం తెలుసా, ఈ n convention ఎక్కడైతే కట్టారో అక్కడ మూడున్నర ఎకరాలు లేదా నాలుగు ఎకరాలు అనుకుంటే ఒక్కొక్క ఎకరం కాస్ట్ యాభై కోట్లు వేసుకున్నా ఆ లెక్కన రెండు వందల కోట్లు. రెండు వందల కోట్ల ప్రాపర్టీయా అని మీరు అనుకుంటున్నారా? వాస్తవానికి జరిగింది అది కాదు. అక్కడ ఒక ఫంక్షన్ చేయాలి అంటే దాదాపుగా యాభై లక్షల నుంచి నూట యాభై లక్షలు, అంటే కోటి డెబ్బై లక్షల వరకు ఛార్జ్ చేసిన సందర్భాలు ఉన్నాయి. అక్కడ మొత్తం మూడు హాల్స్ ఉండటం వల్ల ఒకేసారి పదివేల మంది కూర్చునే అవకాశం ఉంది. అలాగే విఐపీలు రావడానికి కార్ పార్కింగ్ చాలా విశాలంగా ఉంది. వచ్చి వెళ్ళడానికి, అక్కడ అటు ఇటు తిరగడానికి, ఒక రిలాక్స్ మూడ్లో ఉండడానికి చాలా పెద్ద స్పేసు. కాబట్టి దట్టు అది సిటీకి మధ్యలో ఉండటం, హైటెక్స్కి చాలా దగ్గరలో ఉండటం, ఎటు నుంచి చేసిన ట్రాన్స్పోర్టేషన్కి అంటే జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్లో ఉండే ఎక్కువ రిచ్ పీపుల్కి చాలా దగ్గరలో ఉండటం వల్ల దానికి చాలా డిమాండ్ అయింది. సో అందువల్ల వాళ్ళు అటు ఇటుగా తీసుకున్న ఒక ఫంక్షన్కి వచ్చి యావరేజ్ కోటి రూపాయలు వేసుకున్నా అంటే నెలకు వచ్చి ఇరవై ఫంక్షన్, ఎందుకంటే ఎప్పుడు ఖాళీగా ఉండదు లేదు. ఇరవై ఫంక్షన్స్ అంటే నెలకి ఇరవై కోట్లు, అంటే సంవత్సరానికి నూట ఇరవై కోట్లు, అంటే పది సంవత్సరాలకి ఎంత అవుతుందో మీరే చూడండి. అంటే ఈ లెక్కన భూమి కాస్ట్ దాటిపోయి దాదాపుగా పన్నెండు వందల కోట్ల పైన బిజినెస్ చేశారు వాళ్ళు. చిన్న విషయం అండి, ఇన్ని పన్నెండు వందల కోట్ల బిజినెస్ని ఒక అక్రమ కట్టడం ద్వారా సంపాదిస్తుంటే ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ అనేవాడు ఒక లక్ష రూపాయలు సంపాదించడానికి పొద్దు నుంచి సాయంత్రం దాకా కొట్టుకులాడుతున్నాడు. ఇంకా ఒక ఇరవై ఐదు వేలు సంపాదించడానికి ఒక సామాన్య ఉద్యోగి ఎంత కష్టపడుతున్నాడో తెలుసు. ఇదండి మనం ఎంతో గొప్ప హీరోలు అనుకున్న వాళ్ళు సంపాదిస్తుంది. ఇంతకీ ఈ కేటీఆర్ విషయం ఎందుకు వచ్చింది అంటే, కేటీఆర్ గారు ఆయన మున్సిపల్ మినిస్టర్ అయినప్పుడు చేనేతలకి ఆన్ తెలంగాణలో ఉన్న చేనేతలకి అంబాసిడర్గా సమంత గారిని సెలెక్ట్ చేయడం జరిగింది. మరి ఆ తరువాత వీళ్ళిద్దరి మధ్య జరిగిన సంబంధాలు అంటే నాగార్జునకి అలాగే కేటీఆర్కి మధ్య జరిగిన ఈ లాలూజీ అంటే ఖచ్చితంగా ఏ పొలిటీషియన్ కూడా అంత డబ్బులు వస్తుందని ఆయనకు తెలియని విషయం కాదు, తెలుసు. అది అక్రమ కట్టడం అని కూడా తెలుసు. అంటే నువ్వు ఇంత సంపాదిస్తే నాకెంత, ఈ పర్సంటేజ్ లేకుండా పది సంవత్సరాలు కళ్ళు మూసుకుని కూర్చున్నారంటే ఆయన చిన్నపిల్లడు కాదు, స్కూల్ బచ్చాగాడు అంతకన్నా కాదు. సో ఇదంతా ఎందుకు, సామాన్యులకి ఏంటి, సామాన్యులకి ఇప్పుడు ఏం జరగబోతుంది అంటే, ఒకటి ఇప్పటివరకు జరిగిన దాన్ని బట్టి చూసుకున్న రాజకీయ నాయకులతోటి ఈ హీరోలు హీరోయిన్లు ఎంత లాలూచి పడతారు, వాళ్ళు ఎంత అక్రమ సంపాదిస్తున్నారనేది కొంతవరకు బయటికి తెలిసింది. రెండోది, అది ఎప్పుడైతే స్టార్ట్ అయిందో రఘునందన్ రావు గారు నిన్న ఒక పెద్ద లిస్ట్ చెప్పుకొచ్చారు. అసలు అంటే ఎప్పుడైతే ఒక పా ఒక వ్యక్తిని గెలకటం మొదలెట్టాక ఒక్కొక్కటిగా మెల్లగా బయటికి రావడం జరుగుతుంది. ఆయన చెప్పిన అంశాలేంటి, ఇది ఒక్కటే కాదండి, నయీం హత్య కేసు ఏమైంది, అసలు డ్రగ్స్ కేసు ఏమైంది, ఇంతకుముందు చెరువుల గురించి తీసిన ఇవన్నీ ఒక రేంజ్లోకి హైప్ చేసి ఎందుకు వదిలేశారు, ఏ విషయంలో ఎంత పర్సంటేజ్లు వెళ్ళి ఎందుకు కామ్ అయ్యారు, కామ్ అవటానికి వచ్చిన క్యాష్ ఎంత, ఈ ప్రశ్నలన్నీ లేవనెత్తడం ద్వారా ప్రజల్లో ఒక చర్చాంశనీయమైంది. అంటే మనం ఎన్నుకున్న నాయకులు ఎంత శుద్ధపూసలో, ప్రజల కోసం ఎంత అద్భుతంగా పనిచేస్తారో, ఈ కరప్షన్కి ఎంత దగ్గరలో ఉన్నారో నిజాలు తెలిసే అవకాశం వచ్చింది. ఎందుకంటే పది సంవత్సరాలుగా ఏ మీడియాలో కూడా మన పరిపాలనకు వ్యతిరేకంగా రానివ్వలేదు, వచ్చిన వాడిని పర్సనల్గా టార్గెట్ చేయడం జరిగింది. చివరికి వాడు కూడా వచ్చి ఆ పార్టీని జపం చేసేటట్టు చేశారు. అందుకు మంచి ఉదాహరణలే ఏపూరి సోమన్న కావచ్చు, అలాగే తీన్మార్ మల్లన్న కావచ్చు. వీళ్ళంతా నిజాలు చెప్పడం వల్ల తర్వాత తర్వాత నిజాలు మారిపోయి వాళ్ళు కూడా ఒక ఎజెండాను పెట్టుకుని పార్టీని ప్రస్ ప్రసన్నం చేసుకోవడానికి పొగడ్తల్సి వచ్చింది. చివరికి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ లాంటి వాళ్ళు కూడా పార్టీలోకి రావాల్సి వచ్చింది. కానీ ఇప్పుడేమైంది, సాక్షాత్తు ముఖ్యమంత్రి ఒక పక్కన పట్టుకున్నాడు, ఇంకోటి ప్ర ప్రతిపక్షంలో ఉన్న ప్రధాన ప్రతిపక్షమైన B J P leader, that central గవర్నమెంట్లో ఉన్న ఒక ఎంపీ, ఆయన స్వతహాగా ఒక లాయర్ అయ్యి ఉండి ఈ విషయాలు చెప్పడం ద్వారా ప్రజలకు నిజాలు తెలిసి న్యాయం తర్వాత తెలవచ్చు, కనీసం నిజమైతే తెలిసే అవకాశం వచ్చింది. మరి నెక్స్ట్ ఏం జరిగిపోతుంది అంటే ఇదే కంటిన్యూ చేస్తే మనకు హైదరాబాద్లో తుప్పు వదిలిపోయి చెరువులన్నీ బయటకు వచ్చి నీళ్లు సక్రమంగా అంది వరదలు రాకుండా మునగకుండా ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది. లేదు కొంతమంది మీద మాత్రమే టార్గెట్ చేసి కొంతమంది వదిలేస్తే దీని ద్వారా ఏమవుతుంది, మళ్ళీ వచ్చినోడు కొంత సంపాదించుకుంటాడు బేరం పెట్టుకుని, అలాగే ఏదో ఒక రోజు చిరాకు వచ్చినోడు ఈ లిస్ట్ పట్టుకుని, ఎందుకంటే ఒక్కడిని కేలికి ఇంకొకరిని వదిలేస్తే మన ఇండియన్ మెంటాలిటీ ఏంటంటే ఓకే అందరినీ కొలకుండా ఉంటే నన్ను ఆల్రెడీ కేలికేవంటే వాడిని గెలకుంటే ఆయన కూడా ఇంకో లిస్ట్ పెడతాడు, మరిన్ని వాస్తవాలు తెలిసే అవకాశం ఉంది. ఏది ఏమైనప్పటికైనా ప్రకృతి వైపరీత్యాలు వచ్చి ఒక పక్కన మొత్తం కొట్టుకుపోతున్న వాయనాడు నుంచి మనం నేర్చుకోకపోతే మన హైదరాబాద్కున్న అత్యంత అదృష్టం ఏంటంటే వాతావరణం, వాతావరణ పరిస్థితులు, న్యాచురల్ రిసోర్సెస్, అందులో వాటర్ కూడా ఒకటి. దాన్ని మనం సరిగ్గా వాడుకోలేకపోతున్నాం అంటే ఖచ్చితంగా భవిష్యత్ తరాలకి మనం అన్యాయం చేసిన వాళ్ళు అవుతాం. ఇలాంటి సంఘటన జరగడం ద్వారా కాస్తో కూస్తో సామాన్యుడు ఆలోచిస్తాడు, పత్రికలు కూడా నిజాలు రాయాలి, వాస్తవాలు ప్రజలకు తెలియాలి. ప్రజల పక్షాన ఈ కార్పొరేట్లకు దూరంగా పెట్టి వ్యాపారులు కాదు అందరూ బతికే విధంగా ప్రకృతిని మనం ఎప్పుడైతే రక్షించుకోగలుగుతామో అందరూ సుభిక్షంగా ఉండొచ్చు. మరిన్ని కొత్త విషయాలతో వాస్తవాలతో మీ ముందుకు రాబోతుంది వాహిని. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి.